భగవద్గీత అధ్యాయం ఒకటి, అర్జున విషాద యోగం. ఆరవ శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంతోత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథా. అర్థం: యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు మరియు ద్రౌపదీ పుత్రులు వీరందరూ మహారథులు, యుద్ధంలో గొప్ప శక్తి కలవారు. వివరణ: సంజయుడు ధృతరాష్ట్రునికి చెబుతున్నాడు, రాజా, పాండవుల పక్షంలో యుధామన్యుడు, ఉత్తమౌజుడు వంటి శక్తివంతులైన యోధులు ఉన్నారు. అభిమన్యుడు, ద్రౌపదీ కుమారులు వీరందరూ మహారథులే. వీరి ప్రతిఘటన యుద్ధభూమిలో అత్యంత భయంకరంగా ఉంటుంది. ఏడవ శ్లోకం. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాను బ్రవీమి తే. అర్థం: ఆచార్య, మన సైన్యంలో ఉన్న ముఖ్య నాయకులను ఇప్పుడు మీకు చెబుతాను. వివరణ: దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యునికి వినయపూర్వకంగా చెబుతున్నాడు, ఆచార్య, మా సేనలో ఉన్న ప్రాముఖ్యమైన యోధులు ఎవరో ఇప్పుడు మీకు వివరిస్తాను. వారి బలంతో మా పక్షం ఎంత శక్తివంతమైందో స్పష్టమవుతుంది. ఎనిమిదవ శ్లోకం. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయ అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అర్థం: మీరు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సౌమదత్తి మా సేనలో ప్రథమ శ్రేణి మహాయోధులు. వివరణ: సంజయుడు చెబుతున్నాడు, రాజా, దుర్యోధనుడు ద్రోణాచార్యునికెదురుగా నిలబడి చెబుతున్నాడు, ఆచార్య, మా పక్షంలో మీరు, భీష్ముడు, కర్ణుడు, అశ్వత్థామ వంటి మహావీరులు ఉన్నారు. ఇలాంటి మహారథులు ఉండడం వల్ల మా సేన ఎంతో బలంగా నిలుస్తుంది. తొమ్మిదవ శ్లోకం. అన్యే చ బహవ శూరా మదర్థే త్యక్త జీవితా నానాశస్త్రప్రహరణా సర్వే యుద్ధ విశారదా. అర్థం: ఇంకా అనేక శూరులు నా కోసం తమ ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు వివిధ ఆయుధాలలో నైపుణ్యం కలిగిన యుద్ధంలో ప్రవీణులు. వివరణ: సంజయుడు వివరిస్తున్నాడు, రాజా, దుర్యోధనుడు ఇలా చెబుతున్నాడు, భీష్ముడు, కర్ణుడితో పాటు మా వైపున చాలా యోధులు ఉన్నారు. వారు నా కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధం. యుద్ధకళలో అపార నైపుణ్యం కలిగి ఉన్నారు. పదవ శ్లోకం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం.
అర్థం: భీష్ముడు రక్షిస్తున్న మా సైన్యం అపారమైనది, అపరిమితమైనది. భీముడు రక్షిస్తున్న పాండవుల సేన మాత్రం పరిమితమైనది. వివరణ: సంజయుడు చెబుతున్నాడు, రాజా, దుర్యోధనుడు తన సేనపై ఎంతో గర్వంతో ఇలా అన్నాడు. భీష్ముడు ఉన్నంత వరకు మా బలం అశేషం. అయితే పాండవుల సేనను భీముడు రక్షిస్తున్నందున అది సంఖ్యలో తక్కువగా కనిపిస్తుంది. దుర్యోధనుడికి ఉన్న అహంకారాన్ని ఈ శ్లోకం స్పష్టంగా చూపిస్తుంది. ఇవి భగవద్గీత మొదటి అధ్యాయం నుంచి ఆరు నుంచి పది శ్లోకాలు. గీతాజ్ఞానం మనలోని సందేహాలను తొలగించి ధర్మ మార్గంలో నడిపిస్తుంది. ప్రతిరోజు ఐదు శ్లోకాలు భావార్థం, అందమైన వివరణతో మీ ముందుకు తీసుకువస్తాం. భగవద్గీతను పూర్తిగా నేర్చుకోవాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పవిత్రమైన ఈ ఆధ్యాత్మిక యాత్రలో మనం కలిసి ముందుకు సాగుదాం.